హాయ్ అందరికీ, welcome back to Sanmahi Netrika channel. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే malaysiaకి వెళ్తున్నాం. మేము మా వారి కొలీగ్ ఫ్యామిలీ అందరం కలిసి కార్లో ఎయిర్పోర్ట్కి బయలుదేరాము. మా వారి కంపెనీ నుండి వచ్చిన టూర్ ఇది. కంపెనీ వారు ఫ్యామిలీతో అరేంజ్ చేశారు. మేము ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యాక మా వారి కొలీగ్ పిల్లలు కూడా కలిశారు. మా flight late night early morning 12:30కి ఉంది. చూడండి, మా పిల్లలు రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్లో చేసే అల్లరి అంతా ఇంతా కాదు. మా వారి కంపెనీ వారు మాకు ఒక ట్రావెల్ ఏజెంట్ని అరేంజ్ చేశారు. వారి కోసం చాలాసేపు బయట వెయిట్ చేశాము. తాను 8:30కి మా దగ్గరికి వచ్చారు. తర్వాత మేము లోపలికి చెక్ ఇన్ అయ్యాము. తర్వాత మా ఇమిగ్రేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకున్నాము. మా పిల్లలకి రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ చాలా బాగా నచ్చింది. వాళ్ళు ఫ్లైట్ ఎక్కడానికి చాలా ఎగ్జైట్గా ఉన్నారు. ఫైనల్లీ ఫ్లైట్ ఎక్కడానికి వెళ్ళాము. ఇంట్లో ఉంటే 9 o'clockకి పడుకునే మా పిల్లలు 12 అయినా పడుకోలేదు. లాస్ట్లో మా పాస్పోర్ట్స్, టికెట్స్ చూపించి మేము ఫ్లైట్లోకి వచ్చేసాము. ఫైనల్లీ ఫ్లైట్ ఎక్కి మా పిల్లల హ్యాపీనెస్తో మేము కొన్ని ఫోటోలు తీసుకున్నాము. ఫ్లైట్ ఎక్కిన కాసేపటికి టేకాఫ్ అయింది. మాకు ఫ్లైట్లో ఒక బ్లాంకెట్ ఇంకా ఒక పిల్లో కూడా ఇచ్చారు. ఎంతో ఎగ్జైట్గా ఉన్న మా పిల్లలు ఫ్లైట్ ఎక్కగానే వాళ్లకు నిద్ర వచ్చేసింది. అలా టేకాఫ్ అయిన కాసేపటికి మాకు క్రూ మెంబర్స్ చక్కటి మీల్స్ తెచ్చారు. మాకు ఏమి ఇచ్చారంటే 2 గులాబ్ జామున్స్, ఇంకా సలాడ్ ఒక కప్ ఇచ్చారు, ఇంకా పెరుగు, పీనట్స్, ఇంకా తినడానికి వుడెన్ స్పూన్స్ ఇచ్చారు. ఇంకా మీల్ బాక్స్లో హాఫ్ చపాతీ, ఇంకా vegetable rice, chicken curry, vegetable curry కూడా ఇచ్చారు. ప్రాసెసింగ్ లేట్ అవ్వడం వల్ల మేము ఎయిర్పోర్ట్లో ఏమీ తినకుండా ఫ్లైట్ ఎక్కాము.
అయితే పిల్లల్ని లేపి తినిపించి మళ్ళీ పడుకోబెట్టాను. 4.5 hours journey ఇట్టే గడిచిపోయింది. దిగగానే అక్కడ తెల్లారింది. ఎందుకంటే malaysia మనకంటే 2.5 అవర్స్ ముందుంటుంది. మేము 12:30కి ఎక్కాము. ఎన్ని గంటలకు దిగామో తెలిస్తే టైంని మెన్షన్ చేసి కామెంట్ చేయండి. ఫైనల్లీ malaysiaకు రీచ్ అయ్యాము.
దిగగానే మా వారి కంపెనీ ఏజెంట్ మమ్మల్ని ట్రైన్ ఎక్కించారు.
malaysiaలో బయటికి రావడానికి కూడా ట్రైన్ ఉందండి. అలా ట్రైన్లో కూర్చొని ఎయిర్పోర్ట్లో ఉన్న ఫ్లైట్స్ అన్నీ చూసుకుంటూ వెళ్ళాము. మాకు చాలా బాగా అనిపించింది. ఎయిర్పోర్ట్లో కూడా ట్రైన్ ఉండడం నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. తర్వాత మా బ్యాగ్స్ కోసం వెయిట్ చేసి మేము మా బ్యాగ్స్ తీసుకొని malaysiaలో కూడా ఇమిగ్రేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి మా పాస్పోర్ట్ల మీద malaysia స్టాంపు వేపించుకున్నాము. ఎయిర్పోర్ట్ నుంచి మేము బయటికి రాగానే మా వారి కంపెనీ అరేంజ్ చేసిన ఏజెంట్ మమ్మల్ని బస్సులో ఎక్కించారు. malaysia రోడ్ అందాలు చూసుకుంటూ మేము హోటల్కి రీచ్ అయ్యాము. మాకు malaysiaలో one of the top hotel అయిన మ్యాండరియన్ ఓరియంటల్ అనే హోటల్కి తీసుకువెళ్ళారు. హోటల్ మాత్రం చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ దిగడం వల్ల మేము ఎవరము టిఫిన్ చేయలేదు. అలా బ్రష్ చేసి అందరం కలిసి టిఫిన్ చేసి రూమ్స్లో చెక్ ఇన్ అయ్యాము. malaysiaలో మేము ఏం చేసామో ఇంకో పార్ట్లో చూసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Bye bye.